తెలుగు రాష్ట్రాలలో సాగవుతున్న పంటలలో గోరుచిక్కుడు ఒకటి. దీనిని కాయగూరగా, పశుగ్రాసంగా, జిగురు ఉత్పత్తి కోసం రైతులు పండిస్తున్నారు. ప్రత్యేకించి కేవలం వర్షాధారంగా అంతగా సారవంతం కాని భూముల్లో సైతం గోరుచిక్కుడు బాగా పండుతుంది. నీటి ఎద్దడిని సైతం సమర్థవంతంగా తట్టుకోగలుగుతుంది ఈ పంట. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో గోరుచిక్కుడు సాగు వివరాలను, సాగులో పాటించాల్సిన మెళకువల గురించి తెలుసుకుందాం పదండి.
మనం సాగు చేసే పంటల్లో చాలా వరకు మన ఆహార అవసరాలకు ప్రధానంగా ఉపయోగపడుతుంటాయి. మానవ మనుగడకు ఈ ఆహార పంటలు ఎంత ముఖ్యమో అంతే ప్రాముఖ్యతతో పలు పంటల ఉత్పత్తులు పరిశ్రమల ఉపయోగానికి, ఇతర విలువ ఆధారిత ఉప ఉత్పత్తుల తయారీకి ఉపయోగపడుతున్నాయి. వాణిజ్య పంటలుగా కూడా గుర్తించబడుతూ రైతుల ఆర్థిక స్వావలంబనకు తోడ్పడుతున్నాయి. ఆ కోవకు చెందిన పంటే గోరుచిక్కుడు. చిక్కుడు జాతికి చెందిన ఈ గోరుచిక్కుడు కూరగాయ పంటగా మనందరికీ పరిచితమే. ఈ పంట లేత కాయలను కూరగాయగా వాడటం సర్వసాధారణం. అంతేకాకుండా పశువులకు కూడా పచ్చి మేతగా వాడుతున్నారు. ఈ పంట గింజల నుంచి వచ్చిన చెక్కను కూడా పశువుల దానాగా వినియోగిస్తారు. గోరుచిక్కుడును ప్రధాన పంటగా వేసుకోవచ్చు. అలాగే అంతర పంటగా కూడా సాగు చేసుకునే వీలుంది. ఇది కూరగాయగా కాకుండా పచ్చి రొట్ట పంటగా కూడా సాగు చేసుకోవచ్చు. గోరుచిక్కుడు ఒక ఉష్ణమండల పంట. అధిక వర్షపాతం, తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది. ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా ఈ పంట తట్టుకోగలదు. అందుకే వేసవి సాగుకు అనువైన పంట గోరుచిక్కుడు. సారవంతమైన ఒండ్రు నేలలు, ఎర్రగరప నేలల్లో బాగా పండుతుంది. ఆమ్ల నేలలు దీనికి అనుకూలం కాదు. ఉదజని సూచిక 7.5 నుంచి 8.0 మధ్యలో ఉండే నేలలు ఈ పంట సాగుకు అనుకూలమైనవి. బరువైన బంక నేలల్లో పెరుగుదల తగ్గుతుంది. పూస నవబహార్, శరద్ బహార్ మొదలగు రకాలను ఎంపిక చేసుకుని నాటుకోవాలి. ఈ రకాలు నాటిన 50 నుంచి 60 రోజుల వ్యవధిలో మొదటి కోతకు వస్తాయి. నేలను 3 నుంచి 4 సార్లు బాగా కలయదున్నాలి. కలుపు మొక్కలను తీసివేయాలి. చివరి దుక్కిలో 8 నుంచి 10 టన్నుల పశువుల ఎరువు ఎకరానికి వేసి బాగా కలయదున్నాలి.
4 నుంచి 5 కిలోల విత్తనం ఒక ఎకరాకు సరిపోతుంది. 12 నుంచి 15 కిలోల విత్తనం పచ్చిరొట్ట పైరు కోసం సరిపోతుంది. గోరుచిక్కుడును కాలువలు, బోదెల మధ్య పద్ధతుల ద్వారా 45 సెంటీమీటర్లు రెండు బోదెల మధ్య, 15 సెంటీమీటర్లు రెండు మొక్కల మధ్య ఉండేట్టు నాటుకోవాలి. వేసవిలో చిన్న మళ్లలో నాటుకోవాలి. నాటిన వెంటనే సరైన తేమ శాతం లేకపోతే ఒక తడి ఇవ్వాలి. రెండవ తడిని నాటిన 3 రోజుల తర్వాత ఇవ్వాలి. మొక్క పూత దశలో, కాయలు ఏర్పడే దశలో తప్పకుండా నీరు కట్టాలి. విత్తనం నాటిన నాటి నుంచి 30 రోజుల వరకు పొలంలో కలుపు మొక్కలు రాకుండా జాగ్రత్త పడాలి. దీనివల్ల మొక్కల పెరుగుదలకు అంతరాయం కలిగి పంట దిగుబడి తగ్గుతుంది. దీనికోసం 2-3 సార్లు చేతితో కలుపు మొక్కల్ని తీసివేసుకోవాలి. విత్తనం నాటిన 50 నుంచి 60 రోజుల తర్వాత మొదటి కోతకు వస్తుంది. ఇది 120 రోజుల వరకు కొనసాగుతుంది. లేత కాయల్ని 2-3 రోజులకోసారి కోసుకోవాలి. ముదిరిన కాయలకు మార్కెట్ రేటు తగ్గుతుంది. ముదిరిన కాయల్లో జీర్ణ పోషక పదార్థాలు తక్కువగా ఉంటాయి. పచ్చిరొట్ట కోసం పంటను పూత దశలో కోసి కలియదున్నాలి. కాయల దిగుబడి ఒక ఎకరాకు 20 నుంచి 26 క్వింటాళ్లు వస్తుంది. ఎండిన గింజలైతే 6 నుంచి 10 క్వింటాళ్లు ఎకరాకు వస్తాయి.
గోరుచిక్కుడు గింజలో 18% ప్రోటీన్లు, 32% పీచు పదార్థాలు, 30 నుంచి 33% జిగురు పదార్థం ఉంటుంది. భారత్ నుంచి విదేశాలకు ఉత్పత్తి అవుతున్న వ్యవసాయ ఉత్పత్తుల్లో గోరుచిక్కుడు జిగురు ప్రధానమైనది. రాజస్థాన్ లాంటి నీటి ఎద్దడి రాష్ట్రాల్లో రైతులకు మేలైన ఆదాయాన్ని ఇస్తున్న పంట ఇది. విదేశాలకు ఎగుమతి చేయబడుతూ విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించడంతో పాటుగా రైతులకు కూడా లాభసాటి ధర ఈ పంట సాగు ద్వారానే లభిస్తుంది.
గోరుచిక్కుడులో ప్రధానంగా కాయల్లో 22% ప్రోటీన్లుంటాయి. దీంతో పాటు పీచు, కాల్షియం, ఫాస్ఫరస్, ఇనుము, విటమిన్ ఏ, బి, సి మొదలైన పోషక పదార్థాలు ఇందులో ఉంటాయి. గింజల్లో గాలక్టోమినన్ అనే జిగురుంటుంది. ఈ జిగురును మందులు, సౌందర్య పోషకాలు, పేపర్ తయారీ, బట్టలు, నూనెల తయారీ, పేలుడు పదార్థాల తయారీలో ఎక్కువగా ఉపయోగిస్తారు. మొక్కను పచ్చిరొట్ట ఎరువుగా ఉపయోగిస్తారు. అధిక ఉష్ణోగ్రత, తీవ్ర నీటి ఎద్దడి పరిస్థితుల్లో కూడా దిగుబడిని ఇచ్చే పప్పుధాన్యం ఇది ఒక్కటే. ఈ కాయల్లో పీచు ఎక్కువగా ఉండటం వల్ల రక్తంలోని చక్కెర మోతాదును తగ్గిస్తుంది. మలబద్ధకం, కాలేయ వ్యాధులకు కూడా ఈ కూర బాగా పనిచేస్తుంది. ఉత్తరాదిన గ్వార్గా పిలిచే ఈ గోరుచిక్కుడు పంటను మన దేశంతో పాటు పాకిస్తాన్, అమెరికా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా దేశాల్లో సాగు చేస్తున్నారు. మన దేశంలో ప్రధానంగా ఈ పంట రాజస్థాన్, గుజరాత్, హర్యానా రాష్ట్రాల్లో ఎక్కువగా సాగులో ఉంది. తెలుగు రాష్ట్రాలతో సహా పలు రాష్ట్రాల్లోని వాతావరణ పరిస్థితులు ఈ పంట సాగుకు అనుకూలమైనవే. ఈ పంట 2013లో 1.05 కోట్ల ఎకరాల్లో సాగైంది. ఇక గోరుచిక్కుడు పంట గింజ ఉత్పత్తిలో 10 నుంచి 15% మాత్రమే మన దేశంలో వినియోగిస్తున్నారు. మిగతా పరిణామమంతా విదేశాలకు ఎగుమతి చేయబడుతూ విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించడంతో పాటు రైతులకు కూడా లాభసాటి ధర లభిస్తుంది. 2011-12 సంవత్సరాలలో ఈ గోరుచిక్కుడు గింజల విలువ అంతర్జాతీయంగా టన్నుకు $2,800 ధర పలికి ఈ జిగురు విలువ ప్రపంచానికి తెలిసింది. ఆ తర్వాత దీని ధర $8,000 స్థిరీకరించబడి మార్కెట్లో ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. మన భారతదేశంలో ప్రతి ఏటా గోరుచిక్కుడు గింజల ఉత్పత్తి 2.5 నుంచి 3.5 మిలియన్ టన్నులుగా ఉంది. అంతర్జాతీయంగా దీనికి ఉన్న డిమాండ్ను గుర్తించి మన దేశంలో సాగు విస్తీర్ణం, ఉత్పత్తులను పెంచగలిగితే రైతుకు లాభం చేకూరుతుంది.